శివరాత్రి అంటే ఏమిటి, శివరాత్రి పూజ ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేదాలు ఇతిహాస పురాణాలలో ముఖ్యమైనవి. ఋగ్వేదం చాలా గొప్పది. ఇందులో ఉన్నటువంటి రుద్రం ఇంకా గొప్పది. పంచాక్షరిలోని శివ అనే అక్షరాలు మరీ గొప్పవి. శివ అంటే మంగళమని అర్థం. పరమ మంగళకరమైనది శివస్వరూపం. ఆ పరమశివుని అనుగ్రహం పొందడానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. పురాణాలలో చెప్పినటువంటి ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం క్లిష్టపక్షంలో చతుర్దశి నాడు జరుపుకుంటారు. శివరాత్రులు ఎన్ని? శివరాత్రి వైదిక కాలం నాటి పండుగ. ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం ఐదు. అవి నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి, యోగ శివరాత్రి. వీటిలో పరమేశ్వరుడికి పరమదినం మహాశివరాత్రి. మార్గశిర మాసంలో బహుళ చతుర్దశి అష్టనక్షత్రం రోజున శివుడు లింగోద్ధారం జరుగుతుంది. శివునికి అతి ఇష్టమైన తిథి అది. అందుకే ఈ రోజున శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన వారెవరినైనా సరే పురుషోత్తముడు అవుతాడని పురాణాల మాట. ఈ రోజున శివ శివ ప్రతిష్ఠ చేసిన లేక శివ కళ్యాణం చేసిన ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజు తనను పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టలవుతారని శివుడు చెప్పడాన్ని బట్టి ఈ విశిష్టత ఏంటో అర్థం చేసుకోవచ్చు. త్రయోదశి నాడు ఒంటి పొద్దు ఉండి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. అష్టమి సోమవారంతో కూడిన వచ్చే క్లిష్ట చతుర్దశి నాటి మహాశివరాత్రి మరింత శ్రేష్టమైందంటారు. లింగోద్ధర కాలం ప్రకారం జన్మాష్టమి నుండి నూట ఎనభై రోజులు లెక్కిస్తే శివరాత్రి వస్తుంది. రూపరహితుడైన శివుడు జ్యోతి జ్యోతిలింగంలో లింగాకారంగా ఆవిర్భవించిన సమయాన్ని సమయం కనుక శివరాత్రిని లింగోద్ధర కాలం అంటారు. ఈ పరమేశ్వరుడికి అరవై నాలుగు స్వరూపాలలో లింగోద్ధర మూర్తి చాలా ముఖ్యమైనది. అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్ధర సమయమని పురాణాలలో చెప్పారు. ఋగ్వేదం ప్రకారం భక్తజనులు ఆ రోజు నిద్రపోకుండా మేల్కొని ఉపవాసముండి మహాలింగ దర్శనం చేస్తారు. ఉపవాస దీక్ష స్త్రీలు పురుషులు కూడా ఆచరించగలిగినదే. ప్రపంచమంతా శివశక్తిమయమని తెలుసుకోవాలి. శివలింగానికి ప్రణవానికి సౌమ్యముంట ముందంటారు. ఆ పదంలో చూస్తే ఈ శివలింగం ఆరు విధాలుగా ఇలా ఒక్కొక్క విధంలో ఆరేసి లింగాలు ద్విధ ద్వాదశ లింగాలుగా చెప్పబడుతున్నప్పటికీ శివాంగ మాల్యరీత్యా మంత్రం ఆచార గర్వది లింగాలలే సరైనవి కనుక ఈ ఆరు లింగాలనే అనుదినం ఆచరించాలి. పరమశివుడు శివరాత్రి పర్వదినమున ఎన్నో విధాలుగా అలంకరింపబడతాడు. ఆ స్వరూపాలలో విభూది ధారణ ఒకటి. విభూది అంటే ఐశ్వర్యం. అది అగ్నిలో కాలిన సు శుద్ధమైన వస్తువు. ఈశ్వరుడు ఒంటి నిండా విభూది అంటుకుంటాడు. రెండవది రుద్రాక్ష. రుద్రాక్ష అంటే శివుని మూడవ కన్ను. అందరూ దేవతలతో పాల భాగంలో కన్ను కలవాడు ఆయన ఒక్కడే. మూడవది పంచాక్షరి జపం. పంచాక్షరి మంత్రోపదేశం లేనివారు శివనామం జపిస్తే చాలు. నాలుగవది మారేడు దళాలతో శివుణ్ణి పూజించటం. శివుడికి మూడు దళాలుంటాయి. ఐదవది అంతరంగంలో శివస్వరూపాన్ని ఎల్లవేళలా స్మరిస్తూ ఉండాలి. శివరాత్రి రోజున సాయంకాల సమయాన్ని ప్రదోషం అంటారు. త్రయోదశి నాటి సంధ్యాకాలం మహాప్రయో ప్రదోషం. ప్రదోష సమయంలో శివ శివస్మరణ, శివదర్శనం వి విధిగా చేయాలి. వేదాలన్నిటికీ తాత్పర్యం ఓంకారం. ఆ ఓంకార స్వరూపమే పరమేశ్వరుడు. శివ శబ్దాన్ని దీర్ఘం చేస్తూ శివా అవుతుంది. అది అమ్మవారి పేరు. ఈ స్వరూప దెయ్యమే జగద్గురు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. సూర్యుడు, అగ్ని ఈ మూడిటిలోనూ శివుడుంటాడు. పరమశాంతినిచ్చేది శివనామస్మరణే స్మరణమే. శివ శివస్మరణంలో అందరూ అర్హులే. పరమశివుడికి చాలా ప్రీతికరమైనటువంటి తిథి నక్షత్రాలలో ఏకాదశి. ఈ తిథి నెలలో రెండుసార్లు వస్తుంది. ఒక్కసారి పార్వతీదేవి పరమశివుని దగ్గరకు శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం తనకెంతో ఇష్టమని, ఇంకేమీ చేయకుండా ఆ రోజు ఒక్క ఉపవాసమున్నా సరే తానెంతో సంతోషిస్తానని చెబుతాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ రోజు పగలంతా నియమనిష్టలతో ఉపవాసముతో గడిపి రాత్రి నాలుగు జాములలోనే శివలింగాన్ని మొదట పాలతో, తర్వాత పెరుగుతో, ఆ తర్వాత నేతితో, ఆ తర్వాత తేనెతో అభిషేకిస్తూ శివునికి ప్రీతి కలిగిస్తుంది. మరునాడు బ్రహ్మ విధులకు భోజనం పెట్టి తను భుజించి శివరాత్రి వ్రత సమాప్తి చేయాలి. దీనిని మించిన వ్రతం మరొకటి లేదంటాడు పరమశివుడు. మామూలుగానైతే ఏ మాసమునైనా క్లిష్టపక్ష చతుర్దశిని శివరాత్రిగా భావిస్తారు. కానీ పాల్గొన మాసపు చతుర్దశికి ప్రత్యేకమైన మహత్తు ఉంటుంది. అందుకే శివరాత్రిని ఆ రోజు బ్రహ్మాండంగా చేసుకుంటారు. మహాశివుడంటే అందరికీ తెలుసు. కానీ రాత్రి అంటే ప్రత్యేకార్థము చాలామందికి తెలియదు. రా అన్నది దానర్థ దానర్థక ధాతు నుండి రాత్రి అయ్యిందంటారు. సుఖాన్ని ప్రధానంగా చేసేదనే రాత్రి అంటారు. ఋగ్వేద రాత్రి సూక్తం తాలూకు ఉపమంత్రంలో రాత్రిని ప్రసంగిస్తూ ఇలా చెప్పబడినది. Thank you for the watching. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.